హాయ్ ఫ్రెండ్స్, పండగల్లో మొదటి పండగ వినాయక చవితి. వినాయక చవితి అందరం చాలా శ్రద్ధగా భక్తితో చేస్తాము, ఇంకా ఇష్టంగా కూడా చేస్తాము. ఎందుకంటే వినాయక చవితి అంటేనే అలా ఉంటుంది. ఇంకా మేము కూడా ముందు రోజే వినాయకుడి బొమ్మలు కొనడానికి అయితే పూర్ణ మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఈ సంవత్సరం అన్నీ మట్టి బొమ్మలే ఉన్నాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు చాలా తక్కువగా ఉన్నాయి. మేము కూడా మట్టి బొమ్మే కొనుక్కున్నాం, కాకపోతే కాస్త కలర్ ఉన్నది కొనుక్కున్నాము. ఇంకా మా మాయ అయితే ముందు రోజే రైతు బజార్కి వెళ్ళి పువ్వులు అన్నీ పట్టుకొని వచ్చేసారు. నేనైతే షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా వినాయక చవితి రోజు అయితే ముందే ఐదు గంటలు లేచిపోయి గుమ్మాలు గట్ట ముగ్గులు పెట్టేశాను. మా మాయకి ఇలా డెకరేషన్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు వినాయక చవితికి మాత్రం. మా మాయ మా మాయ అన్నీ చేస్తారండి. ఇంకా ఇలా డెకరేషన్ గట్రా చేసేసుకున్నాను. ఇంకా పా దేవుడి బల్లకేమో శుభ్రంగా పసుపు కుంకుమలు బొట్లు పెట్టేశానండి. ఇంకా పీటకు కూడా ఇలా ముగ్గులు వేసేసాను. నేను వేసిన ముగ్గులు అయితే కాదులేండి, ఇంకా అచ్చులతో అయితే వేసేసాను. ఇగో ఈ ప్లేస్లోనే వినాయకుడిని అయితే ప్రతిష్ఠిస్తాను ప్రతి సంవత్సరం కూడాను. ఇంకా పీటకైతే శుభ్రంగా ముగ్గులు గట్ట వేసి పాలిని కూడా శుభ్రంగా పసుపుతో కడిగేసి బొట్లు కూడా పెట్టేశానండి. మాకు పాలి ఉంది, చాలామందికి పాలి ఉండదంట, మాకైతే పాలి ఉంది. ఇంకా వినాయకుడి కోసం అయితే నేను ఉపారం వండేసానండి. పప్పు ఉండ్రాలు, పాలు ఉండ్రాలు. మేమైతే ప్రతి సంవత్సరం కందిపప్పుతో వండుతాము ఉండ్రాలు. శ్రీకాకుళం సైడ్ కందిపప్పు కందిపప్పుతోనే వండుతారండి, ఇటు సైడ్ అయితే పెసరపప్పుతో వండుతారంట. ఇంకా నేను పువ్వులు తెచ్చినవన్నీ ముందు రోజే కూర్చుకొని దేవుడికైతే ఇలాగ అలంకరించుకున్నానండి. మా మాయ అయితే చూస్తున్నారా, పాలి అయితే చక్కగా కట్టేశారు. చాలా బాగా చేస్తారు వినాయక చవితి. మా మాయ ఇంట్రెస్ట్గా పెడతారండి, పాపం ఎంత డ్యూటీ ఉన్నా సరే. ఇంకా మా మాయ పాలే అన్నీ కట్టేశారు. నేనైతే పీట అన్నీ దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఎందుకంటే పూజ పూజ ఉన్నప్పుడు మరి లెగ్గకూడదని చెప్పేసి పూజ చేస్తున్నప్పుడు ఇంకా దగ్గర పెట్టుకుని అయితే ఇక బియ్యం అయితే పీట మీద వేశానండి. బియ్యాన్ని ముందు వేసి దానిపైన విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించాలి, పంతులు గారు అలాగే చెప్పారు. ఇంకా ఈ చుట్టూ ఉన్నాయి కదా బొమ్మలు, అవి అయితే డిపార్ట్మెంట్లో పంచారంట. ఇంకా అవి కూడా పెట్టేశాను దేవుల్ని దేవుల్ని నా పూజ అయితే శుభ్రంగా అయ్యిందండి ఈ సంవత్సరం అయితే వినాయక చవితి. ప్రతి సంవత్సరం కూడా మేము చాలా బాగా చేసుకుంటాం. ఎందుకంటే మా ఇంట్లో వినాయక చవితి, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవాలు మాత్రమే చాలా బాగా చేసుకుంటాం. ఇంకే పూజలు అయితే మా అత్తగారు లేవని చెప్పారు, అందుకే ఏ పూజలు జోలికి వెళ్ళను. వినాయక చవితి మాత్రం చాలా బాగా చేసుకుంటాము. ప్రతి సంవత్సరం మా మాయ అన్నీ చేస్తారు, కానీ పూజకు మాత్రం ఉండడం అవ్వదు ఎప్పుడు. మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా జాబ్ చేసిన వాళ్ళైతే ఇంట్లో ఉండడం చాలా కష్టము. కాసేపు నా కోసం ఉన్నారు, ఉండి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు ఆయన. నేనైతే చక్కగా పూజ అయితే చేసుకున్నానండి, కథగట్ట చదివేశాను. మా చిన్నోడైతే ఎంత ఉండమన్నా ఉండలేదు, వాడి పుస్తకాలు కూడా అక్కడ పెట్టి పసుపు రాశాను. మా పెద్దవాడు ఫైళ్ళు, మా చిన్నవాడి బుక్స్ అయితే పెట్టాను దేవుడి దగ్గర. మా చిన్నవాడు కిందన బొమ్మ పెట్టారు కదా క్వార్టర్స్లో, అక్కడికైతే వెళ్ళిపోయాడు. నేను ఒక్కదాన్నే కథ అయితే శుభ్రంగా చదువుకున్నానండి. చూస్తున్నారా, పూజ అయితే ఈ సంవత్సరం చాలా బాగా చేసుకున్నానండి నేను వినాయక చవితి. ఇంకా పూజ అంతా అయిపోయింది. దే వినాయకుడికి అయితే హారతి అయితే ఇచ్చేసాను.
ఏ విఘ్నములు లేకుండా ఆ తండ్రి దీవెన అందరిపైన, మా కుటుంబం పైన అన్ని వేళలా కాపాడుతూ ఉండమని ఆ తండ్రికి అయితే నేను సర్వదా మొక్కుకునే ఉన్నాను. ఇంకా గణేష్ మహారాజ్కి జై.